హాయ్ అండి, అందరికీ నమస్కారం. ముందుగా శ్రీ krodinama సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యం ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యాలన్నీ కూడా విజయం ప్రార్థించాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. మేషరాశి వారి శ్రీ krodinama సంవత్సర రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఉగాది ఫలితాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానం, కుటుంబం, ఆరోగ్యం, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, విద్యార్థులకు, కళాకారులకు, స్త్రీలకు ఈ ఉగాది ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చూడడం వల్ల ప్రతి విషయం కూడా మీకు క్షుణ్ణంగా తెలుసుకోగలుగుతారు. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా శని పదకొండవ ఇల్లైన కుంభరాశిలో సంచరిస్తాడు. రాహువు మీనరాశిలో పన్నెండవ ఇంట్లో మరియు కేతువు కన్యా రాశిలో ఆరవ ఇంటిలో సంచరిస్తారు. సంవత్సరారంభం నుంచి గురువు ఒకటవ ఇల్లు అయిన మేషరాశిలో సంచరిస్తాడు. మరియు మే ఒకటవ తేదీన రెండవ ఇల్లు అయిన వృషభ రాశిలోకి మారుతాడు. గురుడు మేషరాశికి ఈ సంవత్సరం అంతా కూడా శుభుడే. శని మేషరాశికి ఈ సంవత్సరం అంతా కూడా శుభుడే. రాహువు ఈ సంవత్సరం అంతా ద్వాదశం నందు, కేతువు ఈ సంవత్సరం అంతా శుభుడే. మేషరాశి వారి కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. మేషరాశి స్త్రీ పురుషులకు భాగ్య వ్యయాధిపతి గురుడు ధనస్థానంలో ఉండడా, శని పదకొండవ ఇంట బలీయంగా, రాహువు కేతువులు వ్యయం షష్టములందు ఉన్నందువల్ల, అన్ని విధాలుగా యోచన ఉన్నందువల్ల ఏ రకమైన జీవనం చేయువారికైనా కూడా ధనాదాయం బాగుంటుంది. తమ అమూల్య కార్యముల పట్ల విజయాన్ని సాధిస్తారు.
వ్యవహార నిపుణత కలుగుతుంది. శత్రు మూలకంగా అనర్థాలు సంవత్సర ప్రారంభంలో జరిగిన వ్యవహారాలన్నీ కూడా పరిష్కారానికి వస్తాయి. సుఖమైన ఆనందమైన జీవితం అనుభవిస్తారు. సంతానం వల్ల సౌఖ్యం, గృహంలో వివాహాది కార్యక్రమాలు తప్పక జరుగుతాయి. స్థలం కొనుగోలు చేయడం, గృహం కొనడం తప్పక జరుగుతుంది. గతంలో కొన్ని ఔన్నత్యమైన జీవితం అవున అనుభవిస్తారు. ప్రభుత్వ సంబంధ కార్యక్రమాలన్నీ కూడా రెండవ నెల నుండి పూర్తి అవుతాయి. మే ఒకటి నుంచి గురువు గోచారం రెండవ ఇంటిపై ఉండడం వల్ల మీ కుటుంబంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. ఒకవేళ మీరు వివాహం కొరకు కానీ సంతానం కొరకు కానీ ఎదురు చూస్తున్నట్లయితే ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మీ కోరిక నెరవేరుతుంది. కుటుంబంలో మరియు సమాజంలో మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు చేసే పనులు మరియు సహాయం కారణంగా ప్రజల అభిమానాన్ని పొందుతారు. ఈ సంవత్సరం అంతా కూడా పన్నెండవ ఇంటిలో రాహు సంచారం కారణంగా కొన్నిసార్లు మీరు చెప్పుడు మాటలు విని కుటుంబ విషయాల పట్ల, కుటుంబ సభ్యుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రథమార్థంలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. మీ ప్రవర్తన కారణంగా కుటుంబ సభ్యులు మనస్తాపానికి గురయ్యే అవకాశం కూడా ఉంది. ఈ సమయంలో చెప్పుడు మాటలు వినడం కానీ ఆవేశంగా ప్రవర్తించడం కానీ చేయకుండా విషయం ఏమిటనేది గ్రహించి దానికి అనుకూలంగా మసులుకోవడం మంచిది. అష్టమ స్థానంపై శని దృష్టి కారణంగా మీ జీవిత భాగస్వామికి సంబంధించిన విలువైన వస్తువు కానీ డబ్బు కానీ ఈ సమయంలో నష్టపోయే అవకాశాలున్నాయి. కాబట్టి విలువైన వస్తువుల విషయంలో జాగ్రత్త అవసరం. మేషరాశి వారికి మొదటి నెల కొంత అసంతృప్తిగా ఉన్నా హోదా గౌరవం గల వ్యక్తుల పరిచయం వల్ల గృహ జీవితానందం మంచి ప్రోత్సాహంగా ఉంటుంది. ఏదో విధంగా ధనము చేతికి అందుతుంది. ఎటువంటి లోటుపాట్లు కలగవు. ఎంత ఆదాయం వచ్చినా మంచి నీళ్ల వలె ఖర్చవుతాయి. చేతిలో సొమ్ము నిలవదు. రుణాలు చేయవలసిన వస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు. మేషరాశి వారి ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరంలో ఎక్కువ భాగం మీ ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. గతంలో ఉన్న రోగాలు కూడా తగ్గిపోతాయి. సంవత్సరమంతా శని గోచారం అనుకూలంగా ఉండడం, మే ఒకటి నుంచి గురువు గోచారం కూడా బాగుండడం వల్ల ఈ సంవత్సరం అంతా మీ ఆరోగ్యం బాగుంటుంది.
సంవత్సర ఆరంభంలో గురువు గోచారం ఒకటవ ఇంటిలో ఉండడం వల్ల మీ రాశిపై మరియు గురువుపై శని దృష్టి ఉండడం మరియు సంవత్సరం అంతా పన్నెండవ ఇంటిలో రాహు గోచారం అనుకూలంగా ఉండడం వల్ల ప్రథమార్థంలో కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తాయి. ముఖ్యంగా మెడ, వెన్నెముక, ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఈ సంవత్సరం అంతా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా పన్నెండవ ఇంటిలో రాహు గోచారం కారణంగా మెడ నొప్పి, నిద్రలేమి కారణంగా మీరు శారీరకంగా, మానసికంగా ఇబ్బందికి గురవుతారు. మీకు లేని ఆరోగ్య సమస్యలు ఉన్నట్టు ఊహించుకొని భయాందోళనకు లోనవుతారు. దీని కారణంగా నిద్రలేమి, అజీర్ణ సమస్యలతో బాధపడే అవకాశం కూడా ఉంది. అలాగే ఒకటవ ఇంటిపై, ఐదవ ఇంటిపై, ఎనిమిదవ ఇంటిపై శని దృష్టి కారణంగా ఎముకలు మరియు గుణేంద్రియ సంబంధ ఆరోగ్య సమస్యలతో కొంతకాలం ఇబ్బంది పడే అవకాశం ఉంది. అయితే ఈ సంవత్సరంలో ఎక్కువ కాలం గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ వాటి నుంచి తొందరగానే బయటపడగలరు. ఈ సంవత్సరం శారీరక సమస్యల కంటే మానసిక సమస్యల విషయంలో జాగ్రత్త అవసరం. వీలైనంత వరకు మీ ఆలోచనలు తగ్గించుకొని ఏదో ఒక పనిలో మిమ్మల్ని మీరు నిమగ్నం చేసుకోండి. అప్పుడే మానసిక ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ప్రతి చిన్న విషయానికి గొడవలు పెట్టుకునేలా ప్రవర్తించడం, ఆవేశంగా మాట్లాడడం తగ్గించుకోండి. రాహు ప్రభావం తగ్గడానికి రాహువుకు పరిహారాలు చేసుకోవడం మంచిది. మేషరాశి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మేషరాశి ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం శని బలం వల్ల ప్రమోషన్స్ కూడిన బదిలీలు జరుగుతాయి. కోరుకున్న చోట్లకు బదిలీ జరుగుతుంది. కుటుంబంతో కలిసి ఉంటారు. ఆర్థికంగా నిలదొక్కుంటారు. కానీ ఆదాయానికి మించిన ఖర్చులు ఎదురవుతాయి. పర్మనెంట్ కానీ ఈ ఉద్యోగాలన్నీ కూడా ఆగిపోతాయి. IT ఉద్యోగులు అధిక జీతంతో మరొక కంపెనీకి మారుతారు. ప్రైవేట్ రంగంలో ఉన్న చిరుద్యోగులకు తప్పనిసరిగా ఉద్యోగం లభిస్తుంది. గృహ నిర్మాణం కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరంలో ఏప్రిల్ తర్వాత నుంచి చాలా మంచి ఫలితాలు పొందుతారు. ఏప్రిల్ వరకు గురుగోచరం గోచారం ఒకటో ఇంటిలో ఉండడం వల్ల ఈ సమయంలో ఉద్యోగంలో మార్పులు జరిగే అవకాశం ఉంది. అంతేకాకుండా విదేశాలకు కూడా వెళ్ళడం జరుగుతుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వల్ల ఉద్యోగంలో వచ్చిన మార్పులు ఆనందాన్ని ఇవ్వకపోవడం జరుగుతుంది. అయితే సంవత్సరం అంతా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ అసంతృప్తి అనేది కొంతకాలం వరకే ఉంటుంది.
ఆ తర్వాత మీ ఉద్యోగాన్ని పూర్తి స్థాయి ఉత్సాహంతో చేయగలుగుతారు. మే నుంచి గురుగోచారం రెండవ ఇంటిలో ఉండడం వల్ల ఈ సమయంలో పదోన్నతి లభించడం కానీ లేదా ఆర్థిక అభివృద్ధి కానీ జరుగుతుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పదోన్నతి అవడం వల్ల ఉత్సాహంగా పదోన్నతి కారణంగా బాధ్యతలను నిర్వహిస్తారు. ఈ సమయంలో మీపై అధికారుల మద్దతు కూడా మీకు ఉంటుంది. అంతేకాకుండా మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కొన్నిసార్లు మీరు చేపట్టిన బాధ్యతలను బద్ధకం కారణంగా, నిర్లక్ష్యం వల్ల కానీ పూర్తి చేయలేకపోతారు. దాని కారణంగా మీ పై అధికారుల కోపానికి గురయ్యే అవకాశం ఉంది. అయితే మీ తప్పులు తొందరగా తెలుసుకొని సరిదిద్దుకుంటారు కాబట్టి ఈ సమస్య వృత్తిపై ఎటువంటి ప్రభావాన్ని చూపదు. ఈ సంవత్సరం అంతా కూడా రాహు గోచారం పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల మీరు రహస్య శత్రువుల విషయంలో కొంత జాగ్రత్త వహించడం అవసరం. మీరు సాధిస్తున్న విజయాల కారణంగా మీ సహ ఉద్యోగులు కానీ ఇతరులు కానీ మీపై ఈర్ష్య కారణంగా మీ గురించి తప్పుడు ప్రచారాలు చేయడం కానీ మీ ఉద్యోగానికి హాని కలిగేలా ప్రవర్తించడం కానీ చేస్తారు. దీని కారణంగా అప్పుడప్పుడు మీరు మానసిక ప్రశాంతత కోల్పోయే అవకాశం ఉంది. మీకు చెడు చేయాలని ప్రయత్నించే వారి ప్రయత్నాలన్నీ కూడా మీరు విజయవంతంగా అడ్డుకోగలుగుతారు. అంతేకాకుండా ఈ సమస్య కారణంగా మీ నిజాయితీ కానీ వృత్తి పట్ల నిబద్ధత కానీ మీ కార్యాలయంలో మరియు మీ పై అధికారులకు తెలుస్తుంది. లాభాధిపతి మరియు పదవ ఇంటి అధిపతి అయిన శని లాభస్థానంలో ఈ సంవత్సరం అంతా సంచరించడం వల్ల మీకు వృత్తిలో విజయాలు లభిస్తాయి. మీరు అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ సంవత్సరం అంతా మీకు పై అధికారుల మద్దతు ఉంటుంది. శని దృష్టి ఏప్రిల్ చివరి వరకు గురువుపై మరియు ఒకటవ ఇంటిపై ఉంటుంది కాబట్టి మీరు పని ఒత్తిడి కారణంగా కొన్నిసార్లు పనులు వాయిదా వేసుకోవడం వల్ల నిర్లక్ష్యంగా పూర్తి చేయడం కానీ చేస్తారు. కాబట్టి పనులన్నీ కూడా తక్కువ శ్రమతో పూర్తి అవడం వల్ల మీలో ఒకలాంటి అహంకారం కూడా తలెత్తే అవకాశం ఉంది. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండకపోతే మీ అహంకారమే మీకు శత్రువుగా మారే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదులో మీకు ఏలినాటి శని ప్రభావం ప్రారంభం కాబోతుంది కాబట్టి మీరు మీ పని విషయంలో, ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే ఏలినాటి శని సమయంలో మరింత చెడు చేసే అవకాశం ఉంది. మేషరాశి వారి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం.
మే నుంచి గురుగోచరం రెండవ ఇంటిలో ఉండడం వల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆదాయం పెరగడమే కాకుండా గతంలో పెట్టిన పెట్టుబడులు కూడా మీకు మంచి లాభాలు వస్తాయి. మీ పూర్వీకుల నుంచి వచ్చే వారసత్వ ఆస్తులు కానీ, వివాదాల కారణంగా మీకు రాకుండా ఆగిపోయిన స్థిర చరాస్తులు కానీ ఈ సమయంలో మీకు అందుతాయి. లాభస్థానంలో శని సంచారం కూడా మీకు ఆర్థికంగా అనుకూలించేలా చేస్తుంది. ముఖ్యంగా మీ వృత్తి వ్యాపారాల కారణంగా ఈ సంవత్సరం మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. గతంలో చేసిన అప్పులు కానీ, తీసుకున్న లోన్లు కానీ తిరిగి చెల్లించగలుగుతారు. ధనస్థానంలో గురు సంచారం ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మంచి అవకాశాలు ఇస్తుంది. అయితే పన్నెండో ఇంటిలో రాహు సంచారం కొన్నిసార్లు మిమ్మల్ని తప్పుడు విషయాల్లో పెట్టుబడి పెట్టడం కానీ, అత్యాశకు పోయి లాటరీ లాంటి డబ్బులు పెట్టి నష్టపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. శని గోచారం అనుకూలంగా ఉన్నప్పుడు మన శ్రమతో సంపాదించే డబ్బుకు రెట్టింపు లాభాలు వస్తాయి. కష్టం రాకుండా డబ్బు రావాలని కోరుకునే అత్యాశ ఉంటే అంతకు రెట్టింపు నష్టం భరించాల్సి ఉంటుంది. ప్రథమార్థంలో గురు దృష్టి పదవ ఇంటిపై ఉంటుంది కాబట్టి మీరు చేసే పనులు మీకు డబ్బునే కాకుండా కీర్తి ప్రతిష్టలను కూడా ఇస్తాయి. ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఖర్చులకు తగిన ఆదాయం ఉంటుంది. వృత్తిలో అభివృద్ధి కారణంగా, స్థిరాస్తుల కారణంగా మీ ఆదాయం పెరుగుతుంది. మే వరకు గురు దృష్టి ఏడవ ఇంటిపై ఉండడం వల్ల మీ భాగస్వామి కారణంగా కూడా మీకు ఆర్థిక సహాయం అందడం కానీ, ఆర్థిక అభివృద్ధి జరగడం కానీ ఉంటుంది. సంవత్సరమంతా రాహు గోచారం పన్నెండవ ఇంటిలో ఉంటుంది కాబట్టి కొన్నిసార్లు గొప్పలకు పోయి అనవసర విషయాల మీద డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. మీ తొందరపాటు కారణంగా నష్టం కలిగి వాటిపై పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సర ప్రథమార్థంలో పెట్టుబడుల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఒకవేళ తప్పనిసరిగా పెట్టుబడి పెట్టాల్సి రావడం జరిగితే అనుభవజ్ఞులు లేదా మిత్రుల సలహా తీసుకుని పెట్టుబడి పెట్టడం మంచిది. krodinama సంవత్సరంలో మేషరాశి వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఆశించిన లాభాలు వస్తాయి. నిర్మాణ రంగంలో వారికి విశేష లాభాలు వస్తాయి. జాయింట్ వ్యాపారులకు భాగస్వాములతో సరైన అవగాహన ఉంటుంది. ఫైనాన్స్ వ్యాపారులకు అనుకూలమే. ఆయిల్ వ్యాపారులకు విశేషంగా లాభిస్తుంది. సరుకులు నిల్వ చేయు వారికి లాభమే. బంగారం, వెండి వ్యాపారస్తులకు కూడా లాభమే. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. మే ఒకటి వరకు గురుదృష్టి ఏడవ ఇంటిపై ఉండడం వల్ల మీరు చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు.
వ్యాపారం చేసే ప్రదేశంతో పాటు కొత్త ప్రాంతాల్లో వ్యాపార శాఖలు ప్రారంభించే అవకాశం కూడా ఉంటుంది. మీ ఆలోచనలు సరైన ఫలితాలను ఇవ్వడం, మీరు నిజాయితీగా ఉండడం వల్ల మీ వినియోగదారుల నమ్మకాన్ని, వ్యాపారంలో విజయాన్ని పొందుతారు. అయితే వ్యాపారంలో వచ్చిన లాభాలను పెట్టుబడులకు, వ్యాపార విస్తరణకు ఉపయోగించడం వల్ల మీరు ఎక్కువగా డబ్బు పొదుపు చేయలేకపోతారు. మే ఒకటిన గురువు రెండవ ఇల్లైన వృషభ రాశిలోకి మారడం వల్ల వ్యాపార అభివృద్ధితో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. ఈ సమయంలో మీరు వ్యాపార అభివృద్ధికి కావలసిన ఆర్థిక సహాయం అందుతుంది. గతంలో మీకు రావాల్సి ఉండి ఆగిపోయిన డబ్బు కానీ, మీరు గతంలో పెట్టుబడి పెట్టి డబ్బు కానీ రావడం వల్ల వ్యాపారంలో పెట్టుబడికి మీకు అది సహాయపడుతుంది. ఈ సంవత్సరం అంతా కూడా రాహువు పన్నెండవ ఇంటిలో సంచరిస్తాడు. ఈ సంచారం కారణంగా మీ చేపట్టిన పనులన్నీ కూడా ఆటంకాలు కల్పించడానికి మరియు మీ గురించి, వ్యాపారం గురించి చెడుగా ప్రచారం చేయడానికి కొంతమంది ప్రయత్నిస్తారు. మీ పక్కనే ఉండి మీ గురించి చెడుగా ప్రచారం చేసే ఇలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. కానీ మీ నిజాయితీ, మీ తెలివి కారణంగా మీకు చెడు చేయాలని ప్రయత్నించే వారి ప్రయత్నాలను మీరు అడ్డుకుంటారు. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకుండా పనిచేయడం మంచిది. ఈ సంవత్సరం అంతా శని లాభస్థానంలో సంచరించడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. వ్యాపారంలో లాభాలు వస్తున్నాయని నిర్లక్ష్యంగా వ్యవహరించకండి. మీ నిర్లక్ష్యం లేదా బద్ధకం మీరు నష్టపోయేలా చేస్తుంది. ఈ సంవత్సరం అయ్యాక మీకు ఏళ్నాటి శని ప్రభావం అవుతుంది కాబట్టి మీరు పనికి ప్రాధాన్యత ఇవ్వడం అలవాటు చేసుకోండి. ఇక రాజకీయ నాయకులకు ఎలా ఉంటుందో, శని బలం వల్ల చాలా బాగుంటుంది. ఎన్నికల్లో పోటీ చేసినా కూడా బాగుంటుంది. విజయాన్ని పొందుతారు. ప్రజల్లోనూ అధిష్టాన అధికారం అనుభవిస్తారు. ఆర్థికంగా మాత్రం కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. ఇక మేషరాశికి చెందిన కళాకారులకు గురుబలం బాగుంది. ప్రజల్లో కూడా పేరు గుర్తింపు పొందుతారు. టీవీ, సినిమా రంగాల్లో ఉన్న దర్శకులకు, గాయని గాయకులకు, టెక్నీషియన్స్ కు అవకాశాలు బాగుంటాయి. జీవితంలో స్థిరపడతారు. ఆదాయం బాగుంటుంది. ప్రైవేట్, ప్రభుత్వ సంస్థల ద్వారా అవార్డులు పొందుతారు. వ్యవసాయదారులకు ఎలా ఉంటుంది అంటే మేషరాశి వారికి రెండు పంటలు కూడా ఫలిస్తాయి. రాహు ప్రభావం చేత దిగుబడి తగ్గుతుంది. అధిక ధన వ్యయం, రుణాలు చేయవలసి వస్తుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి.
చేపలు, రొయ్యల వ్యాపారులకు దిగుబడి తగ్గి మిశ్రమ శుభ ఫలితాలు వస్తాయి. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు సంవత్సరం కన్నా కూడా బాగుంటుంది. కౌలుదారులకు స్వల్పంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇక విద్యార్థులకు, మేషరాశి విద్యార్థులకు గురుబలం బాగుంది. చదువుపై శ్రద్ధ బాగుంటుంది. ఇతర వ్యాపారులకు ఇతర వ్యా వ్యాపకాలు ఉండవు. Engineering, medical, ECET, law, polytech ఇలా మొదలగు ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకును పొందుతారు. కాలేజీల్లో సీట్లు పొందుతారు. క్రీడాకారులకు కూడా శని బలం బాగుంది. ఇక మేషరాశి చెందిన స్త్రీలకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో అందరూ మీ మాట ప్రకారమే నడుచుకుంటారు. బంధుమిత్రులు మీ సలహాలు పాటిస్తారు. మీ పేరుతో విలువైన వస్తువులు లభిస్తాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. గతంలో విడిగా ఉన్నవారు కూడా ఇప్పుడు కలుస్తారు. పుట్టింటి వారి తరపున సూతకాలు కలుగుతాయి. ఉద్యోగాలు చేయి స్త్రీలకు ప్రమోషన్స్ తో కూడిన బదిలీలు జరుగుతాయి. మొత్తం మీద మేషరాశికి చెందిన స్త్రీ పురుషులకు మంచి యోగ కాలంగా చెప్పవచ్చు. గురు శనుల బలం బాగుంది. జీవితంలో ఔన్నత్యం కలుగుతుంది. కార్యబలం కలుగుతుంది. రాహు వల్ల సూతకాలు, పితృ మాతృ సోదర వర్గ అరిష్టాలు కలుగుతాయి. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆప్త బంధుమిత్రుల మరణాలు కొంత బాధ కలిగిస్తాయి. కర్మలు కూడా చేయవలసి ఉంటుంది. ఆకస్మికంగా అనుకోకుండా దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇక మేషరాశి వారు చేయవలసిన పరిహారాలేంటో తెలుసుకుందాం. ఈ సంవత్సరం ప్రధానంగా రాహువుకు పరిహారాలు చేయడం మంచిది. సంవత్సరం అంతా కూడా రాహు గోచారం పన్నెండవ ఇంటిలో ఉంటుంది కాబట్టి శారీరక మానసిక ఆరోగ్య సమస్యల కారణంగా బాధపడే అవకాశం ఉంది. రాహువు ఇచ్చే చెడు ప్రభావాన్ని తగ్గించుకోవడానికి రాహు మంత్ర జపం చేయడం, ప్రతిరోజు రాహు స్తోత్రం కానీ దుర్గా స్తోత్రం కానీ చదువుకోవడం మంచిది. అంతేకాకుండా దుర్గా సప్తశతి పారాయణం చేయడం వల్ల రాహు ప్రభావం తగ్గుతుంది. రాహువు మనసు ప్రలోభ పెట్టే గ్రహం కాబట్టి రాహు ప్రభావానికి లొంగకుండా ఉండడానికి పైన చెప్పిన విధంగా మీరు స్తోత్రాలు చదువుకోండి. మీ ప్రవర్తనలో కొన్ని మార్పులు చేసుకోవడం మంచిది. ముఖ్యంగా అహంకారానికి లోనవ్వకుండా, ఇతరుల మాటలకు పొగడ్తలకు లొంగకుండా ఆలోచన కంటే ఎక్కువ ఆచరణకే ప్రాధాన్యత ఇవ్వడం చేస్తే మీరు రాహు ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే